ఒక్క వర్షానికే మత్తడి పోస్తుంది. మొన్న ఒకే ఒక వర్షం వచ్చింది. ఇది ఎక్కడ అంటే మహబూబాబాద్, అంటే మానుకోట జిల్లా. ఇది ఖమ్మం పోతుంది అన్నట్టు ఈ ఏరు. అగో ఆ వాటర్ ట్యాంక్ మీద పోయిన సంవత్సరం, వాటర్ ట్యాంక్ మీద పోయిన సంవత్సరం ఒక మనిషి 2 రోజులు ఉన్నాడు. వర్షాలు బాగా పడి ఏరు బాగా వచ్చి 2 రోజులు దాని మీదనే ఉన్నాడు. ఈ దారి ఊళ్ళోకి పోయే దారి, మైబాద్ పోయే దారి. ఈ దారి నర్సంపేట వరంగల్ పోయే దారి. పెద్ద ఏరు ఇది ఇక్కడ. వావ్, చాలా బాగుంది. బాగా వర్షాలు పడ్డప్పుడు ఈ చెట్లన్నీ మునుగుతాయి. అటు అక్కడ వరకు వస్తుంది, ఇటు ఇక్కడ ఇదంతా మునుగుతుంది. రోని కార్తె వెళ్ళింది, మురకశీల కార్తె. ఈరోజు చాలా చేంజ్ అయింది వాతావరణం, చల్లబడ్డది, ఎండే లేదు ఈరోజు. హైవే రోడ్డు ఇది. చాలా వెహికల్స్ వెళ్తాయి, వరంగల్ పోతుంది ఇటువైపు. ఇంకా బాగా వస్తుంది మత్తడి, వర్షాలు బాగా పడతాయి. చాలా పెద్ద ఏరియా ఇది.